ఇవాళ మనం చేయబోయే రెమెడీ లేదా పరిహార క్రియ కావచ్చు, సర్వ శత్రుభంజన విద్య. చాలా చిన్నది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక యంత్రాన్ని ఇస్తాను. ఆ యంత్రాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జెరాక్స్ తీపించుకోండి. ఆ జెరాక్స్లో ఇక్కడ నేను చెప్పబోయే మూలికలు వాడండి. మిరియాలు, పిప్పళ్ళు, గజ పిప్పళ్ళు, ఈ మూడు వస్తువులు తెచ్చుకోండి. ఇది ప్రచార కొట్లో దొరుకుతాయి, ఆయుర్వేద సామాన్లు అమ్మే కొట్లో దొరుకుతాయి. ఇక్కడ ఇది ఎంత గొప్ప శత్రు భంజన క్రియ అంటే, ఇంతవరకు ఎంత ఘోర శత్రువైనా సరే ధర్మబద్ధంగా సుమా, ధర్మబద్ధానికి మాత్రమే వాడండి. నిజంగా నువ్వు అన్నీ కడుతూ కూడా ఇంకా నిన్ను శత్రువు ప్రేరేపిస్తున్నాడా, ఇటువంటి వాటికి ధర్మబద్ధమైన కార్యక్రమాలకే వాడవలసిందిగా ఇక్కడ నేను హెచ్చరిస్తున్నాను. అధర్మబద్ధంగా మీరు వాడిన పెడల మీపై తిప్పికొట్టును ఈ విద్య. అది గమనించండి ఫస్ట్. ఇది తిప్పికొట్టు విద్య. నిజంగా నువ్వు ధర్మబద్ధంగా నీకు శత్రువు ఉన్నాడా, నీదే ధర్మంగా ఉందా, నీ శత్రువు బలవంతుడా, అటువంటి వాళ్ళ మీదకే ఇది వాడండి తప్ప ఏదో ఇక్కడ దొరికింది కదా, యూట్యూబ్లో దొరికింది కదా, ఈజీగా దొరికింది కదా అనేసి ఎవరు పడితే వారు ఎట్లా పడితే అట్లా ఈ మంత్రాన్ని వాడొద్దు. వాడితే ఇది మీపైకే తిప్పి కొట్టద్ది. అమ్మకు తెలుసు నువ్వు నీ కోరిక ధర్మబద్ధమైందా కాదా అని. తర్వాత నీకు షండస్థితి ఏర్పడుద్ది. షండస్థితి ఏర్పడడం అంటే వరబీజం లాంటిది ఒకటి దిగిపోద్ది. జాగ్రత్తగా మసులుకో. ఇక్కడ నేను ఈ మంత్రం ఇస్తాను, మంత్రం చెబుతాను, మీకు కామెంట్లో పిన్ కూడా చేస్తాను. ఇది ఫస్ట్ మీరు చేయాల్సిన విషయం ఏంటంటే, ముందుగా నేను ఇక్కడ ఇచ్చిన యంత్రాన్ని, ఈ యంత్రాన్ని జెరాక్స్ తీసుకోండి. జెరాక్స్ తీసుకొని 108 జెరాక్సులు తీసుకోండి, లేదా 108 సార్లు. అంటే ఒక్కొక్క యంత్రంలో ఒక్కొక్క పేపర్లో ఈ నేను చెప్పిన మూలికలు, మిరియాలు, పిప్పళ్ళు, గజ పిప్పళ్ళు, ఆ యంత్రాన్ని జిరాక్స్ తీసుకున్న పేపర్లో పోసి ఉంటగా చుట్టండి. కొంచెం కొంచెం ఎక్కువ అవసరం, అవి ఒక 10, ఇవి ఒక 15, ఒక ఉంటగా చుట్టండి. అట్లా 108. ఇక్కడ నేను ఇవ్వబోయే మంత్రంని ప్రతిదాని మీద ఒకసారి అభిమంత్రించుకోండి, చదువుకోండి. చదువుకొని ఒకటి పక్కన పెట్టుకోండి, చదువుకొని అట్లా పక్కన పెట్టుకోండి. ఇట్లా ఎన్నిసార్లు అయితే మీరు చేసుకోగలరు, 108 సార్లు ఖచ్చితంగా చేయాలి ప్రతిసారి మాత్రం. తర్వాత ప్రతిరోజు 11 సార్లు. ఇది ఇలా చేసిన తర్వాత ప్రతిదాన్ని మీరు తగలబెట్టాల్సిందే. ప్రతిదాన్ని మీరు పొయ్యి ఉంటే పొయ్యిలోనే లేచి పొయ్యిలో వేసి దహించండి ప్రతిసారి, లేదా చితి పేర్చి చితిలో పెట్టి దహించండి.
ఇట్లా మీరు ఇది చేసుకుంటే మీకు ధర్మబద్ధంగా ఉన్న శత్రువులు అత్యంత శీఘ్రంగా 11 రోజుల్లోనే మీరు శత్రువులు మీకు మిత్రులు అవడమా, మీకు శత్రువులు ఉంటే పలాయనం చిత్తగించడమా, లేదా మీ శత్రువులకు ఆపద కలగడమా, ఇటువంటిది ఈ అమ్మ చేస్తుంది. ఈ వారాహి అమ్మ అంటారు ఈవిని. ఈ వారాహి శత్రుభంజన క్రియ ఇది మీకోసం ఇక్కడ ఇస్తున్నాను, చేసుకొని సుఖించండి. ముందుగా మళ్ళా చెప్తున్న విధానం చూడండి. ఇక్కడ ఇచ్చే మంత్రాన్ని, నేను ఇచ్చే యంత్రాన్ని ముందుగా జిరాక్స్ తీసి పెట్టుకోండి. ఒక ఫస్ట్ 108 సార్లు 108, ఆ తదుపరి మిరియాలు, పిప్పళ్ళు, గజ పిప్పళ్ళు, ఇవి ఈ మూలికలు 3 తెచ్చుకొని అవి 10, ఇవి 10, ఇవి 10, 3 10 10 వేసి ఈ యంత్రం జిరాక్స్ తీసుకునే యంత్రంలో ఉంటగా కట్టండి. తర్వాత వాటిని చితిపేర్చి నీ శత్రువు ఉన్నాడు చూసావా, అతని మనసును తలుసుకో. అతని పేరు కావచ్చు, అతని గోత్రం కావచ్చు, ఏదైనా సరే నువ్వు మనసులో తలుసుకొని నీ శత్రువు నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలటట్టు మాత్రమే వాడుకో, వాడు చచ్చిపోవాలని కోరుకోకు. ఇది నీకు ధర్మబద్ధంగా ఉన్న శత్రువులు మాత్రమే హరిసద్ది సుమా. లేదు అట్లా కాకుండా ఇక్కడ దొరికిందని చేసావనుకో, నీకే తిప్పి కొట్టద్ది. నువ్వు ధర్మబద్ధంగా ఉంటే ఆమె ధర్మబద్ధంగా నీకు శత్రువు లేకుండా చేస్తుంది. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం క్లీం వరాహముఖే హ్రీం సిద్ధస్వరూపిణి క్లీం హ్రీం వజ్రదంత భీకర రూపే మమ శత్రుం ముఖం భంజయ భంజయ త్రిశూలముద్రధారిణే మమ శత్రుం బాధ నివారయ నివారయ ధం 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 దీర్ఘదంతముఖే క్లీం హ్రీం క్లీం హూం పట్ స్వాహ అనే మంత్రాంతో నేను ఇక్కడ ఇచ్చిన యంత్రాన్ని, చెప్పిన మూలికల్ని, యంత్రంలో మూలికలని దాంట్లో పెట్టి వంటగా చుట్టి మీరు పొయ్యి వాడితే పొయ్యిలేసి కాల్చండి. ఒక్కోటి ఒక్కోటిగా 108 ఫస్ట్ సారి 108 సార్లు చేయండి. తర్వాత ప్రతిరోజు మీ శత్రువు దిగొచ్చేంత వరకు 11 సార్లు చేయండి. ఫస్ట్ రోజు మాత్రం 108 సార్లు, తర్వాత మీరు మీ శత్రువు దిగొచ్చేంత వరకు, మీ శత్రు బాధ నివారణ అయ్యేంత వరకు 10 రోజులు 12 రోజులు ఉంటుంది. ఇది శత్రువు ఎట్లా కరువు 11వ రోజుకే కరిగిపోతాడు శత్రువు, వీలైతే మిత్రుడవుతాడు. అట్లా ఇలా అయ్యేంత వరకు ప్రతిరోజు 11 సార్లు, మొదటి రోజు మాత్రం 108 సార్లు ఖచ్చితంగా చేయాల్సిందే. సర్వే జనా సుఖినో భవంతు. ధర్మబద్ధంగానే ఉండండి, ధర్మబద్ధంగానే చేయండి. దొరికిందని ఎట్లా బట్టర్ చేయొద్దు, ఇది ఎదురు తిరగద్ది, ఇది తిరిగి కొట్టే విద్య, జాగ్రత్తగా చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.